దివంగత పార్లమెంటు సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి మరణం ప్రకాశం జిల్లాకు తీరని లోటు అని మాజీ ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి అన్నారు. స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి ముప్పైవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా Ongole రామ్నగర్లోని ఆయన నివాసం నందు జరిగిన వర్ధంతి వేడుకల్లో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, మాగుంట రాఘవరెడ్డి, నిఖిల్ రెడ్డిలతో పాటు కరణం బలరాం పాల్గొన్నారు. ముందుగా సుబ్బరామన్న చిత్రపటానికి పలువురు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కరణం బలరామకృష్ణమూర్తి మాట్లాడుతూ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావులు సైతం సుబ్బరామిరెడ్డి సేవలను కొనియాడారని గుర్తు చేశారు. ప్రకాశం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ప్రజాసేవను మాగుంట సుబ్బరామిరెడ్డి కొనసాగించారని అన్నారు. వెనుకబడిన ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చడంతో పాటు ఎంతో మంది పేద విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఘనత మాగుంట కుటుంబానిది అని కొనియాడారు. సుబ్బరామిరెడ్డి ఆశయాన్ని అందిపుచ్చుకొని ఆయన సోదరులు ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రజాసేవలో ముందుకు వెళుతున్నారని తెలిపారు. సుబ్బరామిరెడ్డి ఆశయాలను మాగుంట కుటుంబం నిర్విరామంగా కొనసాగించాలని కరణం బలరాం ఆకాంక్షించారు. అనంతరం మాగుంట కుటుంబంతో తనకున్న అనుబంధాన్ని కరణం బలరాం పంచుకున్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, తాతా ప్రసాద్, అయినాబత్తిన ఘనశ్యాం, బెల్లం సత్యం, కుప్పం రంగసాయి, బంగారు రెడ్డి, సిరిగిరి రంగారావు, పోలవరపు చంటి, చెరుకూరి లక్ష్మి, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, సుధాకర్, ఆత్మకూరి బ్రహ్మయ్య, పసుపులేటి శ్రీను, చింతపల్లి గోపి, హనుమారెడ్డి, రంగసాయి తదితరులు పాల్గొన్నారు.
అన్నా.
అందరూ కూర్చోండి, కూర్చోండి, మీరు అందరూ మిత్రులే.
జూమ్ జనకు వస్తాయి కదా, ఎవరికి తీసుకురా.
ఇక్కడే పూజ రెగ్యులర్ కాదు,
రెగ్యులర్ కాదన్నా.
ఏమి అందరూ కలిసి ఉంటారు కాబట్టి. ఏ సుబ్బారావు Ongole లో ఉన్నారా?
లేదన్నా.
సుబ్బరామిరెడ్డి గారు, సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు.
అమర్ రహే అమర్ రహే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, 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 జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ మాగుంట కొనసాగిస్తాం మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలను.
మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ముప్పై వర్ధంతి సందర్భంగా అందరం కూడా ఇక్కడ చేయటం జరిగింది. ఈ సందర్భంగా సుబ్బరామిరెడ్డి గారు చేసినటువంటి సేవలు ఒక పార్లమెంట్ సభ్యుడిగానే కాకుండా వాళ్ళ కుటుంబం మొత్తం, శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, పార్వతమ్మ గారు కానివ్వండి, అందరూ వాళ్ళ అందరూ కూడా వాళ్ళందరూ ఇప్పుడు యంగ్స్టర్స్ వచ్చారు. ఇప్పుడు వాళ్ళ ఎందుకంటే వాళ్ళ ఆశయాలు కొనసాగించాల్సింది ఇక బాధ్యత వాళ్ళ నెత్తిన ఉంటుంది. అదేవిధంగా ఆయన మన ongole పట్టణానికి కానివ్వండి, మాగుంట కుటుంబం ఈ మంచినీటి సప్లై చేసే విషయంలో కానీ ఇక్కడే కాదు, కనిగిరి మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా ట్యాంకర్లు పెట్టి పెద్ద ఎత్తున కార్యక్రమాలు టేకప్ చేయటం, విద్యా సంస్థల్ని నిర్మాణం చేసి చాలామందికి విద్యను అందించడం కూడా జరిగింది. అదేవిధంగా వ్యాపార పరంగా కూడా చాలా అత్యున్నత స్థాయికి వెళ్ళి పెద్దల మన్నల్ని ఆ రోజున అక్కడ ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు కానివ్వండి, లేకపోతే ఎన్టీఆర్ కానివ్వండి, ఈ తద్మా ఉన్నటువంటి నాయకులు చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళందరితోటి సుబ్రహ్మణ్య లేకపోతే శ్రీనన్న అని చెప్పి పిలిపించుకునే స్థాయికి వాళ్ళు ఎదగటం జరిగింది. ఈ సందర్భంగా సుబ్బరామిరెడ్డి గారు ఆ రోజున మేమిద్దరం ఆ ఇన్సిడెంట్ జరగక ముందు మేము మార్కాపూర్ రైల్వే గేట్ దగ్గర ఎదురుపడ్డాం. నేను మార్కాపూర్ వెళ్తా ఉన్నా, ఆయన ఇటు వస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి కార్యక్రమం పూర్తి చేసుకొని ఈ దురదృష్టం ఈ సంఘటన జరగడం జరిగింది. ఇవాళ కుటుంబంతో చాలా సన్నిహిత సంబంధాలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మా కుటుంబ సభ్యుడు పోయాడనే ఫీలింగ్ తోటి ఆ రోజున అందరూ కూడా బాధపడ్డాం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ అబ్బాయి కానివ్వండి, వాళ్ళందరూ ఈ కార్యక్రమాల్ని కొనసాగించే దాంట్లో కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజలకి తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పూజ్యులు, గౌరవనీయులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ముప్పై వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాం.
ముప్పై నాలుగు సంవత్సరాల నుండి మాగుంట కుటుంబంతో మరి వారి కుటుంబంలో మెలగటం నాకు చాలా గర్వంగా ఉంటుంది. సుబ్బరామరెడ్డి గారు కానివ్వండి, వారి కుటుంబం కానీ, పార్వతమ్మ గారు, కీర్తి పార్వతమ్మ గారు కానివ్వండి, శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వారి తనయులు రాఘవరెడ్డి గారు కానీ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. సుబ్బరామరెడ్డి గారి సేవల గురించి మన జిల్లాలో వారు విద్య విద్య అందించారు, వైద్యం అందించారు, మంచినీళ్ళు అందించారు, అనేక కార్యక్రమాలు పేదలకి ఆ కుటుంబం మొదటి నుంచి కూడా వారు ఈ జిల్లాకి రావటం నిజంగా ప్రకాశం జిల్లా ప్రజల అదృష్టంగా, ముఖ్యంగా పేదలు, బడుగు బలహీన వర్గాల వారికి వారి కుటుంబం అండగా ఉన్నారు. అలాంటి మహానుభావుని పోగొట్టుకోవటం ప్రకాశం జిల్లా ప్రజల దురదృష్టం. వారి కుటుంబం వారి కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఈ ప్రకాశం జిల్లాలో సేవలు అందిస్తూ ప్రకాశం జిల్లాకి వారు సుబ్బరామరెడ్డి గారిని పేరు నిలబెట్టవలసిందిగా మనం చేసుకుంటూ, శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటాను.